నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. ఇవాళ ప్రధానంగా ఈ ప్రెస్ మీట్కి పిలవడానికి కారణం సువర్ణ భారతి గోశాల, సువర్ణ భారతి ప్రవచన మంటపము, సువర్ణ భారతి పాకశాల, ఈ మూడిటిని ఆరంభం చేయటం. అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి చరణులు సన్యాసాశ్రమాన్ని స్వీకరించి యాభై సంవత్సరాలైంది. ఆ సందర్భంగా దక్షిణానికి చెందినటువంటి ఐదు రాష్ట్రాలు ధర్మానికి ఎక్కడికి వెళ్ళాలి అంటే శృంగేరి అని శాసనంగా చెప్తారు. అలాంటి జగద్గురువుల యొక్క యాభై సంవత్సరాల సన్యాసాశ్రమాన్ని సువర్ణ భారతి మహోత్సవాలుగా నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈ గోశాల, ప్రవచన మంటపం, పాకశాల ఆరంభం చేయటం. అయితే ఒక్క ప్రదేశంలో కాదు, అన్ని చోట్ల విస్తృతంగా సువర్ణ భారతి మహోత్సవాలు జరగాలి అంటే మరి తెలుగునాట చాలా విశేషంగా జరగాలి. హైదరాబాద్లో ఒక సువర్ణ భారతి గోశాల, ప్రవచన మంటపం, యజ్ఞశాల, పాకశాల కట్టాము. అదేవిధంగా మరి ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ కట్టాలి అన్నప్పుడు పి నాయకంపల్లి అనేటటువంటి ఈ గ్రామాన్ని, గండేపల్లి మండలం, కాకినాడ జిల్లాలో ఉన్న ఈ గ్రామాన్ని ఎంచుకోవటం, గ్రామస్తుల యొక్క అందరి సహకారంతో, అందరి యొక్క అనన్య భక్తి ఓ దగ్గర కలిసి అద్భుతమైనటువంటి సువర్ణ భారతి గోశాల, ప్రవచన మంటపము, అదేవిధంగా పాకశాల ఆరంభమైనాయి. నిత్యము అన్నదాన కార్యక్రమాలు, గోవుల యొక్క సంరక్షణ, ధర్మానికి సంబంధించినటువంటి మంచి విషయాల్ని బోధ చేయటం పెద్ద పెద్ద వాళ్ళందరినీ పిలిచి, ఇది ప్రధాన లక్ష్యంగా ఇక్కడ కార్యక్రమం మొదలుపెట్టడమైంది. ఈ కార్యక్రమానికి ఇరవై ఎనిమిదో తారీఖు ఉదయం పది గంటలకి ఉద్ఘాటనా మహోత్సవం నిర్ణయించటమైంది. దానికి సాక్షాత్తు దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదా పీఠాధీశ్వరులు, అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి చరణులు స్వయంగా వచ్చి వారి కరకమలములచే ఈ ఉద్ఘాటనా మహోత్సవం చేయనున్నారు. కాబట్టి ఇది ప్రధానంగా తెలుగు ప్రజలందరికీ వచ్చిన భాగ్యం, మరీ ఆంధ్ర ప్రజలకు వచ్చినటువంటి విశేషమైన భాగ్యం, అందులోనూ గోదావరి జిల్లా ప్రాంతానికి వచ్చినటువంటి విశేషం, అందులోనూ కాకినాడలో నాయకంపల్లి. ఈ భాగ్యాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని చాలా విశేషంగా ఈ కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో ఎక్కడా ఏం చేస్తున్నారని చాలా విశేషంగా అడగడం జరుగుతోంది. చాలా ప్రఖ్యాతి చెందింది కడుతున్నటువంటి ప్రాజెక్ట్ ఇప్పటికే రెండు రాష్ట్రాల్లో. ఇది ఇంకా దినదిన ప్రవర్ధమానమై పెద్దది ఒక మహత్తరమైన శివ పంచాయతన క్షేత్రాన్ని కూడా ఇక్కడ నిర్మించడానికి పూనుకున్నాం. ఈ అన్నీ ఇక్కడ పూర్తి చేయటం నిమిత్తం పాత్రికేయ మిత్రుల్ని, మీడియా ప్రతినిధుల్ని అందరినీ కూడా ఇక్కడికి ఆహ్వానించటం, ఈ విషయాన్ని అందరికీ చేర్చి అందరూ ఇందులో భాగస్వాములయ్యేట్టుగా చేయటం, తద్వారా సనాతన వైదిక ధర్మ పరిరక్షణ, వైదిక ధర్మాన్ని అందరి హృదయాల్లో అలా ఎప్పుడూ ప్రతిష్ఠ చేయటం, నెలకొల్పటమే బాధ్యతగా ఇది శృంగేరి జగద్గురువుల ఆశీస్సులతో నిర్వహించబడుతోంది. ధన్యవాదాలు.
స్వామి, అగ్నికి సంబంధించి ఎక్కడ లేని గుండోడు అదొకసారి.
అదేవిధంగా ఇక్కడ అగ్నిహోత్రుడికి ఒక క్షేత్రం కడుతున్నాం. యావత్ భారతదేశంలో ప్రత్యేకంగా అగ్నిహోత్రుడికే అంటూ ఒక గుడి, నిత్యం అగ్నుల్ని కాపాడేటటువంటిది నా నాకు తెలిసి లేదు. ఎక్కడైనా ఉండుండొచ్చు, లేదు అని నేను చెప్పడానికి హక్కు లేదు, కానీ మాకు తెలిసి ఇప్పటిదాకా లేదు. మొట్టమొదటిసారి నాయకంపల్లి. ఏమిటి నాయకంపల్లి ప్రత్యేకత అంటే, మనకి రాజమండ్రి దాకా కృష్ణా గోదావరి మధ్య తీరం కింద చెప్పుకుంటాం. ఒక్కసారి రాజమండ్రి దాటి బయటికి వచ్చిన తర్వాత గంగా గోదావరి మధ్య ప్రదేశంగా చెప్తాం. కాబట్టి రెండు మహానదులైనటువంటి గంగకి గోదావరికి మధ్యలో ఉండే ప్రదేశం. అదేవిధంగా పితృదేవతల్ని తరింపజేసేటువంటి పిఠాపురం పాదగయ ఉన్నటువంటి క్షేత్రం, రెండు శక్తిపీఠాలు, రెండు పంచారామాలు, ఇలా చెప్పడానికి అలవిలేనటువంటి ఆధ్యాత్మిక సంపద ఉన్నటువంటి ఈ ప్రదేశంలో అగ్నిహోత్ర క్షేత్రం కట్టాలి. కారణం, ఇక్కడి నుంచి రాజమండ్రి తర్వాత నుంచి సరైనటువంటి తూర్పు ఆరంభమవుతుంది. అందుకనే తూర్పు ప్రాంతం అని చెప్తూ వెళ్తారు. ఇది బంగాళాఖాతము గోదావరి, బంగాళాఖాతంలో గోదావరి కలుస్తుంది. బంగాళాఖాతము గోదావరి, అదేవిధంగా గంగా, ఈ మూడిటి సంపర్కం ఉన్నటువంటి దివ్యమైన పుణ్యభూమి కాబట్టి ఇక్కడ ఇదే ప్రాంతంలో అగ్నిహోత్ర క్షేత్రం చాలా విశేషంగా కట్టబోతూ ఉన్నాం. ఈ క్షేత్రాలన్నీ అతి త్వరలో మనం అందరం చూడబోతున్నాం. ఇది మొత్తం గోదావరి జిల్లాకే తలమానికంగా, విశ్వములో ఎక్కడైనా అగ్నిహోత్రుణ్ణి ఆరాధించాలి అంటే నాయకంపల్లికి వెళ్ళండి అని చెప్పగలిగేటటువంటి విధానంలో పేరొచ్చేట్టుగా ఉంటుంది. మన ప్రాంతానికి ఇది గొప్ప ఖ్యాతిని, కీర్తిని భారతదేశంలో, విశ్వంలో అందిస్తుంది.
తెలిసినంత వరకు ఇదే ప్రథమం అండి, ఇదే ఫస్ట్ టైం.
ఇప్పుడు ఇదే ఆరంభం. ఇంత పూర్వము ఇలా ప్రత్యేకం అగ్నిహోత్రుడి కోసమే అగ్నిహోత్రుడి గుడి ఉండొచ్చు, మిగతా అన్ని గుళ్ళల్లో కలిపి ప్రత్యేకంగా అగ్నుల పరిరక్షణ చేస్తూ ఒక గుడి అనేటటువంటిది ఇది పూర్వం వేదకాలంలో ఉండేది.
ఎక్కడ
ఋషులందరూ కూడా అగ్నుల్ని సంరక్షణ చేస్తూ అలా చేసేవారు. మళ్ళీ ఈ మధ్యకాలంలో అగ్ని సంరక్షణ, ఆ చయనాలు, అగ్నుల్ని కాపాడటం అనేది లేదు. ఆ ఇష్టిని కాపాడటం అనే ఉద్దేశంతో ఈ క్షేత్ర నిర్మాణం జరుగుతుంది.
ఇప్పుడు సనాతన ధర్మాన్ని పెంపొందించడానికి అండి, లేకపోతే అసలు ఏంటి ఇది?
సనాతన ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేసి దీని గొప్పతనాన్ని, ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి యువతరంలో భారతము, భాగవతము, రామాయణము ఇత్యాది గ్రంథాలలో ఉండేటటువంటి మూల సూక్ష్మాల పట్ల అవగాహన తగ్గుతోంది. ఎడ్యుకేషన్ సిస్టంలో ఉదయం నిద్రలేచిన దగ్గర నుంచి రాత్రి దాకా ఉండేటటువంటి సబ్జెక్ట్స్ చెప్తున్నారు, కానీ వైదిక ధర్మాన్ని చెప్పడానికి ఒక ప్రదేశం ఎక్కడా లేదు. దీనిని కేంద్రంగా తయారు చేసి ఇవాళ ఉన్న యువతరానికే కాదు, విదేశాల నుంచి ఇతరమైనటువంటి ప్రాంతాల నుంచి కూడా వైదిక ధర్మాన్ని నేర్చుకోవాలి అనుకుంటే కేటగారికల్గా, సిస్టమేటిక్గా, స్ట్రక్చరల్గా, సర్టిఫైడ్గా నేర్పించడానికి కూడా ఈ ప్రాంతాన్నే కేంద్రం చేస్తూ ఆరంభం చేయబోతున్నాం.
దీన్నే కేంద్రం చేస్తారు. ఈ గోశాల ప్రారంభిస్తున్నారు కదండి, అంటే
అవును,
రేపు జరగబోయే కార్యక్రమాలు చెప్పండి అసలు ఏం జరుగుతాయి?
ఇక్కడ వన్ మినిట్ అండి. అలా కాదు సార్, గోశాల పెస్తున్నారు కదా, ఇప్పుడు ఈ గోవులు చాలా తరలించిపోతున్నారు, వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెడతారా, లేదు మీరు మామూలు మీ ఆధ్వర్యంలో తీసుకొచ్చి గోవులు ఇక్కడ పెడతారా, లేకపోతే ఈ పట్టించుకోని గోవులు ఏమి ఉంటాయి కదా అనాథలుగా మిగిలిపోయి వాటిని తీసుకొచ్చి ఇక్కడ పెంచుతారా?
ప్రస్తుతము
ఈ
ప్ర ప్రస్తుతం మనకున్నటువంటి స్థలములో అన్ని ఆవుల్ని తెచ్చేటటువంటి శక్తి ఇంకా లేదు. భగవంతుడు ఆ శక్తి మనందరం కలిసి ఏకీకృతమై తెచ్చుకుండే స్థాయికి ఎదగాలని కోరుకుంటూనే, కృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు మూడు వేల ఆరు వందల రకాల ఆవుల జాతులు ఉండేవి భూమి మీద. ఇవాళ ముప్పై ఆరుకి కుదించుకుపోయినాయి. ఈ ముప్పై ఆరు జాతుల్ని కూడా ఒకచోట చూడలేనటువంటి పరిస్థితి. ఈ అన్ని రకాల జాతులకి బ్రీడింగ్కి ఒక పాయింట్గా దీన్ని కేంద్రీకృతం చేసి, ఫస్ట్ అసలు బ్రీడింగ్ అనేది కనుక మనం చేసి కాపాడితే తర్వాత దాన్ని ఎలా చేయాలి, ఇంకా మిగతా పనులు ఏం చేయాలి, అన్నీ ఒక్కళ్ళమే చేయలేం. కాబట్టి మా ప్రధాన ఆశయం బ్రీడింగ్ చేయడము, దాన్ని కాపాడటం, ఆ జాతుల్ని.
ఇక్కడ బ్రీడింగ్ చేయటం అండి. ఇప్పుడు ఆ శాల పెడుతున్నారు, ఇప్పుడు ఆ శాల పెడుతున్నారు కదండి ఆడ అన్నవరంలో కూడా ఈ వేద పండితుల పిల్లలు అక్కడ ఎడ్యుకేషన్ అదే తీరుగా జరుగుతూ ఉంటుంది.
అంటే ఆ జాతిని కాపాడడం.
అక్కడ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వేరు వేరు చోట్లకి జాబులకో పర్పస్ లేకపోతే గుళ్ళకి వెళ్ళిపోతుంటారు. సేమ్ అలా జరుగుద్దా లేకపోతే అసలు ఏంటండి
వేద పాఠశాల గురించి
ఇప్పటికి ఇంకా ఇక్కడ వేద పాఠశాల నిర్మాణము పూర్తిగా దాన్ని ఆరంభం చేయలేదు, అది కూడా ప్రణాళికలో ఉంది.
వ్యాపారం?
ఒకదాని తర్వాత ఒకటిగా మెల్లిగా చేసుకుంటూ వెళ్దామని క్షేత్రాలు, అగ్నిహోత్ర క్షేత్రం అయిన తర్వాత ఆ మధ్యలో వేద పాఠశాల, స్మార్త పాఠశాల, శాస్త్ర పాఠశాలలు, అసలు వైదిక వాంగ్మయం ఎంత ఉంది, ఇవన్నీ కూడా మెల్లిగా కేట ఒకదాని తర్వాత ఒకటిగా అభివృద్ధి చేసుకుంటూ వెళ్ళాలనేది ఆలోచన.
ఓకే సార్, రేపు ముఖ్య అతిథులుగా ఎవరు వస్తున్నారు, రేపు కార్యక్రమాలు ఏంటి, what is what?
ప్రధానంగా ముఖ్య అతిథులు అంటే ముఖ్య పెద్ద ఈ హిందూ ధర్మానికి అనంత శ్రీ విభూషితులు శ్రీ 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 విధుశేఖర భారతి మహాస్వామి చరణులే. వారి ముందు ఎవరొచ్చినా కూడా మిగతా అంతా భక్తులే కాబట్టి అనేక మంది ప్రధానమైనటువంటి భక్తులు ఇక్కడికి రావటం జరుగుతుంది. దీని గురించి మేము చంద్రబాబు నాయుడు గారిని కలవడం, స్వామివారు వస్తారు అనగానే వారు వెంటనే దానికి చక్కగా స్పందించి ఇక్కడ అవసరమైనటువంటి దానికి రావడానికి మార్గం ఏర్పాట్ల గురించి కానీ ఇక్కడ ఏర్పాట్ల గురించి కానీ కనుక్కొని దాని ఏర్పాట్లన్నీ చేయటం, అధికార పక్షంగా ఏం చేయాలి అనే విషయాలు చెప్పడం. మాకు ఎప్పుడూ పార్టీలతో సంబంధం లేదు కాబట్టి మేము అందరినీ కలుపుకుంటూ ఈ ధర్మ పరిరక్షణలో హిందువు అయినటువంటి వాళ్ళెవరు హిందుత్వాన్ని మర్చిపోకండి, మనకి పార్టీ తర్వాత హిందుత్వం ప్రధానమనే ప్రధానమైనటువంటి నినాదంతో చేస్తున్నాం. కాబట్టి వచ్చే ప్రతి హిందువు ఓ భక్తుడిగాను ఈ ధర్మాన్ని పరిరక్షించే కార్యకర్తగానే భావిస్తాం కానీ అతిథులు ఇంకా మిగతా ఎవరు లేరు, అందరూ అతిథులే.
సార్, ఇప్పుడు గోవుని జాతీయ జంతువుగా గుర్తించాలని చెప్పి ఆ మధ్యకాలంలో ఫైట్ జరిగింది, అది ఎంతవరకు వచ్చింది సార్? అది
అది దానికి అవసరమైనటువంటి అప్లికేషన్స్, ఫామ్స్ అన్నీ కూడా పైనకి చేరినాయి. చాలామంది అనేక మంది సంతకాలు అన్నీ తీసుకోవడం, కొన్ని ప్రపోజల్స్ కూడా మా తత్వం చారిటబుల్ ట్రస్ట్ అనేటటువంటి మా సంస్థ తరఫున ఈ సువర్ణ భారతి గోశాల నిర్వహిస్తోంది. తత్వం చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేము కేంద్రానికి ఉత్తరాలు రాసాం. అయ్యా, పులులకి అభయారణ్యాలు ఉన్నాయి, జింకలకు అభయారణ్యాలు ఉన్నాయి, కానీ అభయారణ్యం ఈ భారతదేశంలో వేల సంవత్సరాలుగా ఆవులకు ఉండేది. కానీ గోగ్రాస భూములు కూడా రాజకీయ నాయకులు కానిస్తున్నారు, వాళ్ళ గ్రాసం కింద మారింది, అనేక మంది గ్రాసం కింద. మళ్ళీ గోవులకి ఒక అభయారణ్యాన్ని మీరు కట్టించాలి అనే ప్రపోజల్స్ పెట్టడం, దానికోసం అనేకమైనటువంటి విభాగాలతోటి కలిసి పనిచేయడం. ఈ మధ్య కాలంలోనే మాకు సంబంధించినటువంటి వ్యక్తులు కొంతమంది కాశ్మీరం నుంచి మొదలుపెట్టి కన్యాకుమారి దాకా గోసంరక్షణకి పాదయాత్రగా వెళ్తూ అన్ని రాష్ట్రాల్లో ఉండే ప్రముఖుల్ని కలిసి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ పార్టీల అభిప్రాయాలు అన్నీ కూడా సేకరిస్తూ దాన్ని ఒక సమగ్రమైనటువంటి ప్రణాళికగా తయారు చేస్తున్నాం. అది కూడా త్వరలో ముందరికి వెళ్తుంది. కాబట్టి మా వంతు ప్రయత్నంగా గో సంరక్షణకి ఏమేం చేయాలో అవన్నీ ఆర్గనైజ్డ్గా జరుగుతున్నాయి.
అంటున్నారు కానీ గోవా ఎక్కడన్నా అసలు నిలుపుదల జరుగుతుందండి,
అంటే ఇక్కడ సమస్య ఏమిటి అంటే డైరెక్టివ్ ప్రిన్సిపల్ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్లో మనకి ఆర్టికల్ థర్టీ సెవెన్ ప్రత్యేకంగా చెప్తోంది ఎట్టి పరిస్థితుల్లో ఈ స్టేట్లో గోవధ నిషేధమే అని.
కర్రలు కొట్టాలన్నా ఎలాగా?
అయినప్పటికీ డైరెక్టివ్ ప్రిన్సిపల్స్ను కూడా పాటించకుండా ఇవాళ ప్రభుత్వాలు చాలా పక్కచూపు చూస్తూ ముందరకు వెళ్తూ ఉన్నాయి. అది ఒక రాష్ట్రము ఒక ప్రభుత్వం అని నేను చెప్పట్లేదు, యావత్ భారతదేశంలో అన్ని పార్టీలు అన్ని ప్రభుత్వాలు చిన్న చూపు చూస్తున్నాయనే మాటే చెప్తాను. ఒక్కసారి మళ్ళీ జాగరూకత చేసి అన్ని పార్టీల్ని మేల్కొల్పి ఆవు యొక్క ప్రాధాన్యతను తెలియపరిచి దాని రక్షణని చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అందరం కలిసి సమష్టిగా దీని గురించి ప్రయత్నం చేద్దాం. ఇంకేమన్నా ఉన్నాయి?
చిన్న ఫోటో తీసుకుందా?
ఏంటి బాబాగారు ఇలాగా జనం మెటల్ ఫోటో బాగుంటుంది, పేపర్లకి ఫోటో బాగుంటుంది.
అది అడగలేదు కదా, అడిగిందే చెప్తే ఉత్తమం.
కానీ ఊళ్ళో ఫేమస్ అందరూ రండి కొంచెం
అయ్యా గ్రామ గ్రామ ప్రజలందరూ కొంచెం ప్రధానంగా పేపర్కి
ఒరిస్సాలోను ప్రతి గ్రామంలోనూ, ఒరిస్సాలో పొలం ప్రతి గ్రామంలోనూ గాయగౌచ్ అని ప్రతి విలేజ్లోనూ ఒక రెండు వందలు మూడు వందల ఎకరాలు ఇప్పుడు ఆవులు మేపుకోవడానికి ఉందండి.
బాగా ఇంకో అలాగా హైట్ లెక్క నుంచి అలాగా
అదంతా తినేస్తూ ఉన్నారు ఒరిస్సాలో,
ఆ పెంచిన ఆవులన్నీ శ్రీకాకుళానికి వస్తున్నాయి కోతకి.
అని నరికేస్తూ ఉంటారు.
నేను మొన్న వెళ్ళినప్పుడు రామ్మోహన్ నాయుడు గారు వాళ్ళతో మాట్లాడినప్పుడు కూడా, అవును
రాయగడ రాయగడ అండి, రాయగడ వస్తాయి సార్. నడుచుకుంటూ మనం వెళ్తుంటే ఎప్పుడన్నా శుక్రవారం ఉందనుకోండి, కారు దాటించాను అన్ని ఆవులు వచ్చేస్తాయి.
నాకు రెండు డబ్బులు ఇప్పుడు చెప్తాను కదా, ఇది అయిపోయిన తర్వాత ఇది అయిపోయిన తర్వాత మీరు తీసుకుని
ఇంకొక రెండు మాటలు చెప్తానండి స్వామి, ఒక్క రెండు మాటలు చెప్తాను,
ఇదే ఇదే కంటిన్యూ అయితే ఆవు పాలు దొరకవు
sir
record చేసుకో.
సార్ ఎవరికైనా.
one minute one minute one minute sir one minute.
అవునా, ఒక్క రెండు మాటలు. ఈ కార్యక్రమం మొదలుపెట్టిన దగ్గర నుంచి అనేక విధాలుగా మాకు ప్రతి ఒక్కళ్ళు మాకు ఇక్కడ మట్టి కావాలి అనగానే ఇదిగో జట్టి శివగారు నేనున్నాను, ఏమండి మరి కన్స్ట్రక్షను మెటీరియలు ఇది ఎలా అనగానే నేనున్నాను మీకు ఎందుకండి, మీరు కంగారు పడాల్సినటువంటి అవసరమే లేదని మా ఎస్ఆర్ స్కూల్స్ రామకృష్ణ గారు అయితేనండి. అదేవిధంగా స్టీల్ కావాలి అనగానే చైతన్య నేను చెప్తాను, అదేవిధంగా స్టీల్ కావాలి అనగానే వెంటనే చైతన్యరాజు గారు మీకు ఎందుకు నేనున్నాను, ఆ స్టీల్ దానికి సంబంధించిన ఏర్పాటు చేస్తాను. ఇలా ఒక్కొక్కళ్ళు దాతలు రకరకాలుగా. మరి ఈ కన్స్ట్రక్షన్ ఈ ఎలివేషన్ తోటి అయిపోయిందా అంటే అనేక మంది డిజైన్ వర్క్స్లో వాటిల్లో ఉపయోగపడటం. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి మా రవి గారు మొత్తం పూర్తిగా ప్లంబింగ్ టీమ్ తోటి కానివ్వండి, ఎలక్ట్రికల్ టీమ్స్ టీమ్స్గా, అంటే ఒక ప్రాంతం కాదు ఇక్కడ జరుగుతోంది మాకేం సంబంధం అనకుండా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఓ నాలుగు రోజులు ఐదు రోజులు ఇక్కడే స్టేషన్గా వాళ్ళ లేబర్ని మెటీరియల్ని అన్నీ తీసుకొచ్చి ఇది రెండూ కలుస్తూ హిందూ ధర్మానికి సంబంధించినటువంటి అందరూ కలుస్తున్నటువంటి అద్భుతమైన ఘట్టం. అప్పుడు ఏదో ఆంధ్ర తెలంగాణ అని మనం విడివిడిగా చూసినా ఇవాళ ఆ ప్రాంతం వాళ్ళు ఇక్కడ సహకరించడానికి, ఇటు ప్రాంతం వాళ్ళు అటు, చాలా విస్తృతంగా ధర్మం విషయంలో ప్రాంతము సంబంధం లేదు అనే భావనతో మళ్ళీ ఈ దేశాన్ని ఐక్యం చేయడానికి ఇవన్నీ సహకరిస్తాయి. మా సంస్థ సతీష్ గారు అయితేనేంటి, అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా వీళ్ళు వాళ్ళు ఇక్కడ ఇప్పుడు అయ్యా ఇవాళ మరి ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పాలి అనగానే మా సర్పంచ్ గారు గురుగారు నేను వెంటనే ఏర్పాటు చేసేస్తానండి అని పాత్రికేయ మిత్రులందరినీ పిలవడం. జ్యోతుల నెహ్రూ గారు ఎప్పుడు ఏ అర్ధరాత్రి అపరాత్రి ఏ అవసరం ఉందన్నా ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి మీకు లైట్లు కావాలా అండి, లేదు మీకు ఇంకేం కావాలి, ఏం ఏర్పాట్లు ఉన్నాయి అని అడిగి తెలుసుకొని కనుక్కొని, అంటే మనం అడిగితే చేయటం ఒకటి, వాళ్ళు కనుక్కొని చేయడం ఒకటి.
ధర్మం కోసం మేము ఎప్పుడు ముందుంటామండి అని వారంతట వారు కనుక్కొని ఏమేమి అవసరాలున్నా అన్నీ చేయటం. ఇలా రాజకీయ పక్షాల నుంచి, అలాగే వ్యాపారస్తుల దగ్గర నుంచి, వ్యవహారం తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి, మా ఆడిటర్లు ప్రధానంగా వారి దగ్గర నుంచి, అందరి దగ్గర నుంచి కూడా అనేక విధాలుగా సహకారం అందుతూ ఉంది. అలాగే గ్రామస్తులు వాళ్ళందరూ కూడా నిద్రపోతున్నారో లేదో నాకు తెలియదు, వారం రోజుల నుంచి ఈ గ్రామంలో ఉండే పెద్ద చిన్న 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 బాలుల దగ్గర నుంచి వచ్చి అక్కడ కూర్చొని కన్స్ట్రక్షన్లో ఉంటున్నారు. కాబట్టి ఇంతమంది సహకారం ఉంటే ఇది జరిగింది. ఈ సహకారాన్ని దాన్ని వ్యాప్తం చేయాలి అంటే మీడియా మిత్రులుగా మీ అందరి సహకారం కూడా కావాలి. కాబట్టి మీ అందరి సహకారానికి ధన్యవాదాలు.
Thank you sir.